కోదాడ హుజూర్నగర్ రోడ్లో ఉన్నటువంటి ఎర్రకుంట వాగు పూడిక పనులకు ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వగానే స్పందించి పనులు చేపట్టుటకు సహకరించినటువంటి సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ గారికి మరియు మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతి గారికి మరియు మున్సిపల్ సిబ్బందికి ఈ కార్యక్రమంలో పూడిక పనులు చేపట్టుటకు సహకరించినటువంటి మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గత ఆగస్టులో వచ్చినటువంటి అకాల వర్షాలకు పెద్ద వరదలు వచ్చి ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మృతి చెందడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎలాంటి పనులు చేపట్టకపోవడంతో ఒక సామాజిక కార్యకర్తగా నేను, కస్తూరి రాములు అనేటువంటి నేను ఈ పనులు చేపట్టుటకు మరి ఎంతో కృషి చేయాల్సి వచ్చింది. ఆ కృషి మేరకు ఈ ఫలితం దక్కింది. ఈనాడు ఈ వాగు బ్రిడ్జి దగ్గర ఉన్నటువంటి పూడిక పనులను కూడా ఈరోజు పూర్తి చేయడంతో పనులు పూర్తయినట్లుగా భావిస్తూ, ఇంకా ఈ వాగు పక్కన అనేక ఆక్రమణలు జరిగినాయి. ఆ ఆక్రమణల వల్ల కిందికి నీటి పారుదల జరగకపోవడంతో మరి అనేక మంది ప్రాణాలకు మరి ఆస్తి నష్టం కూడా జరుగుతుంది. అనేక ఇళ్లకు నీరు కూడా రావడం జరిగింది. మరి ఈ ఆక్రమణలను తొలగించి సజావుగా నీరు కిందికి వెళ్ళిపోయే విధంగా చర్యలు చేపట్టవలసిందిగా మరి అధికారులను, ప్రజాప్రతినిధులను కోరటం జరుగుతుంది. ఆల్రెడీ ఉన్నాయి కొన్ని వీడియో.